శ్రీకృష్ణ పరమాత్మ అర్జునికి ఉపదేశించిన ఆధ్యాత్మిక వైభవం శ్రీమద్భగవద్గీత సకల మానవాళికి ఇహలోక పరలోక శుభాలను కలిగించేది మానవ జన్మను సార్థకం చేసేది శ్రీమద్భగవద్గీత అటువంటి భగవద్గీత యజ్ఞాన్ని కొనసాగిద్దాం తరిద్దాం ఓం నమో భగవతే వాసుదేవాయ నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి ఉపదేశించిన పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీత విశ్వ మానవాళికి అమృత సందేశం అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో పంచమోధ్యాయం కర్మ కర్మసన్యాసయోగం శ్లోకభావ అమృత వాహినికి స్వాగతం బాహ్య సుఖం సహయుక్తాత్మా సుఖమక్షయమస్ అర్జున ప్రాపంచిక విషయాల పట్ల ఆసక్తి లేనివాడు గల సాధకుని ఆత్మయందు ఎలాంటి సుఖం ఉంటుందో అలాంటి సాత్విక సుఖాన్ని పొందుతాడు అతడు బ్రహ్మనిష్ట అనే ధ్యానయోగము వలన శాశ్వతమైన ఆనందాన్ని పొందుతున్నాడు యోహి సంస్పర్శ జా భోగా దుఃఖయోనయే ఆద్యంతవంత కౌన్య నేషు రమతే బుధ కుంతిపుత్రుడు అయిన ఓ అర్జున ఇంద్రియ విషయ సంయోగం వలన కలిగే భోగాలన్నీ దుఃఖానికి కారణాలు అవి ఆది అంతాలు కలిగినవి అశాశ్వతమైనవి కాబట్టి వివేకవంతులు విజ్ఞులు వాటి అందు ఆసక్తి చూపరుద్భవం వేగం సయుక్తర జన్మ ఈ జన్మలోనే శరీరాన్ని విడవడానికి ముందుగా అనగా జీవించి ఉండగానే కామక్రోధాల యొక్క వేగాన్ని ఉద్వేగాన్ని అదుపులో ఉంచుకోగలిగిన వాడే నిజమైన యోగి అతడే శాశ్వత సుఖాన్ని పొందుతాడు రాంతోతిరే సయోగి బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతో ఎవరైతే ఆత్మలోనే సుఖాన్ని పొందుతూ తన ఆత్మలోనే ఆనందిస్తాడో తన ఆత్మలోనే ప్రకాశం గలవాడై మనసులో జ్యోతిని నిలుపుకున్న యోగి పరబ్రహ్మస్వరూపుడై మోక్షాన్ని పొందుతాడు లభంతే బ్రహ్మ నిర్వాణం పాపాలు లేనివారు బ్రహ్మజ్ఞానం వలన సంశయాలు లేనివారు ఇంద్రియాలను మనసును తమ ఆధీనంలో ఉంచుకున్నవారు అన్ని ప్రాణుల యొక్క క్షేమాన్ని కోరుకునేవారు అతీంద్రియ జ్ఞానులైన ఋషులు బ్రహ్మ సాక్షాత్కారాన్ని మోక్షాన్ని పొందుతున్నారు కామ క్రోధ వియుక్తానా యతీనాం యతచే తసాం అభితో బ్రహ్మ నిర్వాణం వర్తతే విరితాత్మనా కామ క్రోధాలు లేనివారు మనోనిగ్రహం కలవారు ఆత్మతత్వం తెలిసిన పరమాత్మ సాక్షాత్కారం పొందిన జ్ఞానులకు శరీరం ఉన్నప్పుడు శరీరం లేనప్పుడు ఎల్లప్పుడూ మోక్షం బ్రహ్మానందం కలుగుతాయి స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్ చక్షుశ్చైవాంతరే భ్రువో ప్రాణాపానౌ సమౌ కృత్వా నాసాభ్యంతరచారిణౌ యతేంద్రియమనో బుద్ధి మునిర్మోక్షపరాయణ విగతేఛ్చ భయక్రోధో యహ సదా ముక్తే బాహ్య విషయ భోగాలను మనసులోనికి ప్రవేశించనీయకుండా వెలుపలికి నెట్టివేసి దృష్టిని భృకుటి మీద నిలిపి నాసికా పుటాలలో సంచరించి ప్రాణాపాయ వాయువులను సమానముగా చేసి ఇంద్రియాలను మనసును బుద్ధిని అదుపులో పెట్టుకొని కోరికలు భయం కోపం లేనివాడై మోక్షాన్ని కోరుతూ భగవంతుడిని మననం చేస్తూ ఉండే మానవుడు ఎల్లప్పుడూ ముక్తిని పొందుతాడు భోక్తారం జ్ఞాత్వా మాం యజ్ఞాలకు తపస్సులకు ఫలితాన్ని అనుభవించేవానిగాను అన్ని లోకాల ప్రభువులకు అధిపతిగాను అన్ని లోకాలను శాసించేవానిగాను అన్ని ప్రాణుల యొక్క మంచిని కోరేవానిగాను నన్ను తెలుసుకున్నవాడు శాశ్వతమైన శాంతిని పొందుతాడు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించారు ఓం బ్రహ్మ తత్సమద్భగనిషత్సూ బ్రహ్మవిద్యాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మ కర్మసన్యాసయోగో నామ పంచమోధ్యాయ శ్రీకృష్ణార్పణమస్తు ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే శ్రీమద్ భగవద్గీతలోని తదుపరి అధ్యాయాలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి